హలో,
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యా.
ప్రైజ్ లార్డ్ అండి. క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అయ్యగారు వందనాలు అయ్యా. నేను ప్రకాశం జిల్లా నుంచి కాల్ చేస్తాను, హనోక్ బ్రదర్ని.
హనోక్ గారు ఏం చేస్తుంటారండి?
అయ్యా నేను ప్రస్తుతానికి యవనస్తుల మధ్య సువార్త కూడికలు ఏర్పాటు చేస్తా, దేవుని పరిచయంలో ఉన్నాను.
ఓకే, దేవుని పరిచయం మంచిదండి. ఓఫీర్ సార్తో మీ ప్రశ్నలు ఉంటే పంచుకోండి, ప్రశ్న ఉంటే పంచుకోండి.
అయ్యగారు వందనాలు అయ్యగారు.
వందనాలు ఆయన, చెప్పండి.
అయ్యగారు ఒక బైబిల్ చదువుతుంటే ఒక 2-3 సందేహాలు వచ్చాయి గారు, అవి మీ నోటి ద్వారా వినాలని ఫోన్ చేశాను.
వెంటనే చెప్పండి, క్లుప్తంగా, ఎక్కువ సమయం లేదు, తొందరగా చెప్పండి.
అయ్యా యోహాను సువార్త 5:29 అయ్యగారు, దేవుడు చెప్తున్నాడు, మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి బయటకు వచ్చిందని అంటున్నాడు అయ్యగారు. అయితే ఇదే మాట ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు మొదటి పునరుత్థానంలో పాలు గలవారు ధన్యులు అని అంటున్నారు అయ్యగారు. అయితే తెస్సలోనికి రాసిన పత్రికలో కూడా క్రీస్తు నందు మృతులైన వారు మొదట లేస్తారు, ఆ మీదటి సజీవులను మనం వెళ్తాము అని అంటున్నారు కదా అయ్యగారు. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఆయన కొంతమందిని వెంట పెట్టుకొని వచ్చును అని అంటున్నాడు, ఆయన వారిని వెంట పెట్టుకొని వస్తాడా అంటున్నాడు. రెండోది, వెళ్ళిపోయిన తర్వాత మరలా దేవుని కొరకు హతసాక్షులైన వారు ఎప్పుడు లేపబడతారు, అది మొదటి పునరుత్థానం కిందకు వస్తుందా లేకపోతే ఎట్లా అనేది అర్థం కాలేదు అయ్యగారు. అదొక ప్రశ్న అయ్యారు.
మీరు నా పుస్తకాలు ఏమేమి చదివారు?
అయ్యారు ఏం చదవలేదు అయ్యగారు.
మరి అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లం నాయన.
ఇటీవల కాలం ఫాలో అవుతా ఉన్నాను
నా పుస్తకాలు చదవండి. ఇప్పుడు నేను చెప్తాను మీకు.
అయ్యగారు.
హతసాక్షులైన సాధారణంగా సహజ మరణాలు పొందిన వాళ్ళైనా, రక్షణ పొంది చనిపోయిన వాళ్ళు, హతసాక్షులుగా చంపబడిన, వృద్ధాప్యంతో వ్యాధిగ్రస్తులై చచ్చిపోయినా, ఎలాగైనా రక్షణ పొంది చనిపోయిన వాళ్ళందరిది జీవ పునరుద్ధానము.
అయ్యా అయ్యగారు
అది మొదటి పునరుద్ధానం.
అయ్యగారు
రెండే రెండు సార్వత్రిక పునరుద్ధానాలు ఉన్నాయి, జనరల్ రిజరక్షన్స్. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది లేసేటటువంటి సార్వత్రిక పునరుద్ధానాలు రెండు.
అయ్యా
ఒకటి విశ్వాసుల పునరుద్ధానము, రక్షణ పొందిన విమోచింపబడ్డ వాళ్ళు, దేవునితో సమాధాన పడ్డ వాళ్ళ పునరుద్ధానం మొదటిది.
అయ్యా
దేవునితో సమాధాన పడని వాళ్ళు, నరక పాత్రులైన వాళ్ళ పునరుద్ధానము రెండవది. దానికి దీనికి మధ్యలో 1000 సంవత్సరాల గ్యాప్ ఉన్నదని మీరు ఇంతకుముందు చెప్పినటువంటి ప్రకటన 20వ అధ్యాయం చెబుతుంది.
అవునయ్యా అవును.
1000 సంవత్సరాలు గడుచు వరకు కడమామృతులు అంటే నరకానికి వెళ్ళే వాళ్ళు బ్రతకలేదు. పరలోక వారసులే 1000 ఏళ్ల పరిపాలనకు ముందు బ్రతికారు. ఇకపోతే ఆ పునరుద్ధానము మొదటి దశలోనిక 4వ అధ్యాయము 13 నుండి కిందికి అవి వర్ణించబడింది. ఇప్పుడు పైనుంచి వచ్చేవాళ్ళు ఎవరు, కింద నుంచి లేచేవాళ్ళు? క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు అనే మాట ఉంది.
ప్రభువునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును అనే మాట కూడా ఉంది.
అవును అవును అవును.
ఈ లేతురు అంటే లేచేవాళ్ళు ఎవరంటే భక్తుల శరీరాలు. వచ్చేవాళ్ళు దేవుడు తీసుకొని వచ్చేవాళ్ళు ఎవరంటే మూడవ ఆకాశంలో ఉన్నటువంటి ఈ శరీరాలకు చెందిన ఆత్మలు.
Okay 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 okay.
వచ్చేది ఆత్మలు, లేసేది మట్టిలో జీర్ణమైపోయిన భక్తుల శరీరాలు. ఇవి పునరుద్ధాన శరీరాలుగా లేచి వచ్చే ఆత్మల్లో ఈ శరీరం ఎవరి శరీరాన్ని ఏ ఆత్మ ధరించుకోవాలో, ఏ ఆత్మ యొక్క శరీరం ఏదో దేవునికి తెలుసు.
Okay
కరెక్ట్గా ఏ అడ్రస్కి ఆ శరీరాన్ని చేరుస్తాడు.
okay okay okay
మరణము సమయంలో ఆత్మదేహం వేరైన, పునరుద్ధాన సమయంలో మళ్ళీ ఆత్మదేహం ఏకమైపోతాయి, మహిమదేహంగా మార్చబడి.
okay okay okay.
అది విషయం.
ఇంకొక చిన్న ప్రశ్న గారు.
రైట్.
ఇప్పుడు ఏదెను తోటలో ఆ 100 సంవత్సరాలు ఇంచుమించుగా పాపం జరగకుండా ఉన్నారని చదువుకుంటా ఉన్నాం గారు.
అవును అవును,
అప్పుడు ఎందుకు సంతానం దేవుడు ఆశీర్వదించిన పిల్లలు పుట్టలేదు?
ఆపాడు ఆపాడు బేటా.
తర్వాత ఎందుకు బయటికి వెళ్ళిన తర్వాత కయీను హేబెలు కనాల్సిన పరిస్థితి వచ్చింది?
అయితే నేను చెప్తాను నాయన. అయితే నా సలహా ఏంటంటే నువ్వు నా పుస్తకాలన్నీ చదవాలి.
తప్పకుండా అయ్యా, తప్పకుండా.
చదివితే మీకు చాలా వరకు క్లియర్ అయిపోతుంది అసలు విషయం అంతా. ఇప్పుడు నేను చెప్తాను, అక్కడ విషయం ఏంటంటే వాళ్ళు సంసార ధర్మము జరపకపోతే దేవుని ఆజ్ఞను వాళ్ళు అతిక్రమించడం అది మొదటి ఆజ్ఞాతిక్రమం అవుతుంది.
అట్లాగే
ఎందుకంటే సృష్టించిన నాడే దేవుడు చెప్పాడు, మీరు ఫలించి పిల్లలను కనండి, విస్తరించండి, భూమిని నిండించండి అనేశాడు.
అవును.
కనుక కని భూమిని నింపడానికి వాళ్ళు ప్రయత్నమైనా చేయకపోతే, సంసార ధర్మమే చేయకపోతే అది వారి మొట్టమొదటి ఆజ్ఞాతిక్రమం అవుతుంది, అది మొదటి పాపం అవుతుంది. పండు తినేది సెకండ్ పాపం అవుతుంది. కనుక వాళ్ళు తప్పకుండా సంసార ధర్మం జరిపారు. మరి పిల్లలు ఎందుకు పుట్టలేదు అంటే, ఈనాడు కూడా వివాహమైన దంపతులకు చాలా మందికి 8 ఏళ్ళు 10 ఏళ్ళు అయ్యాక గర్భం వస్తుందిగా.
Okay okay okay.
దేవుడు ఆపాడు వాళ్లకు గర్భం రాకుండా. ఎందుకంటే 100 ఏళ్ల తరువాత ఒక పరీక్ష అనేది వీళ్లకు ఉన్నది.
అయ్యా.
ఆ పరీక్షలో వాళ్ళు నెగ్గుతారా ఓడుతారా అనే రిజల్ట్ వచ్చిన తర్వాత గర్భం తెరుద్దాం అనుకున్నాడు దేవుడు.
ఓకే ఓకే. అయ్యా అయ్యా. ఓకే
పరీక్షలో నెగ్గితేనేమో పరిశుద్ధులుగా ఉంటారు గనుక పరిశుద్ధులైన సంతానాన్ని కంటారు.
ఓకే
పరీక్షలో ఓడిపోతే పాపులు అవుతారు కనుక పాపులైన సంతానాన్ని కంటారు.
ఓకే ఓకే.
ఇలా కాకుండా ముందే వాళ్ళు పరిశుద్ధతలో మహిమలో ఉన్నప్పుడే పిల్లల్ని కంటే 100 ఏళ్ళు అయ్యాక పరీక్షలో ఓడిపోతే ఆదాము హవ్వలు పాపులు అవుతారు, ముందు పుట్టిన పిల్లలేమో పరిశుద్ధులు అవుతారు.
అయ్యా. అవును అవును అవును.
ఇది అస్తవ్యస్తమైన పరిస్థితి కనుక దేవుడు ఒక క్లారిటీ కొరకు అసలు మీరు ఏ రకమైన సంతానాన్ని కంటారో తేలాలంటే ముందు మీరు పరీక్ష ఎదుర్కోవాలి.
అయ్యా అయ్యా. ఓకే.
పరీక్ష అయ్యి రిజల్ట్ వచ్చేదాకా వాళ్ళ గర్భాన్ని మూశాడు. అది విషయం.